చంద్రబాబుతో పవన్ భేటీ. సో చంద్రబాబుతో పవన్ భేటీ అయ్యారు.
అది తెలుగులో అంటే
జనసేన పోటీ చేసే స్థానాలపై ఈ రోజే స్పష్టత అయితే రాబోతుందన్నమాట. ఎందుకంటే ఉమ్మడిగా ఎన్నికలకైతే వెళ్తున్న నేపథ్యంలో జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు, ఎక్కడెక్కడ పోటీ చేయబోతున్నారు అనేది క్లారిటీ అయితే రాబోతుంది.
నీకేదో చెప్తావు
రాను ఎన్నికల్లో సీట్ల సర్దుబాటుపై తెదేపా అధినేత chandrababu, జనసేన అధ్యక్షుడు pawan kalyan చర్చించారు. సో ఉండవల్లి chandrababu నివాసానికి పవన్ వెళ్లారన్నమాట. జనసేన పోటీ చేసే స్థానాలపై ఇప్పటికే వీరిద్దరు కూడా ఒక అవగాహనకు వచ్చినట్లు సమాచారం. రాజానగరం, రాజోలు స్థానాల్లో తాము పోటీ చేస్తున్నట్లు ఇటీవల పవన్ ప్రకటించగా మిగతా స్థానాలపై ఈ రోజు స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అభ్యర్థుల ఎంపికపై హైదరాబాద్లో గత 4 రోజులుగా ఇరు పార్టీల అధినేతలు వేరువేరుగా కసరత్తులు అయితే చేశారు. సీట్ల సర్దుబాటుపై అధికారిక ప్రకటన ఎప్పుడెప్పుడు అని ఇరు పార్టీల నేతలు, కార్యకర్తలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరు నేతలు త్యాగాలకు సిద్ధం కావాలని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నేతలకైతే ఇప్పటికే chandrababu స్పష్టత ఇచ్చారు. పొత్తులో సీట్లు సర్దుబాటు కాని నేతలకు పార్టీ ప్రభుత్వంలో సముచిత స్థానం కల్పిస్తామని ఆయన అయితే హామీ ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా మనకి సాయంత్రం కల్లా పూర్తి వివరాలు అయితే బయటకు రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.